జై రాధేకృష్ణ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి.
Проявись, пожалуйста, в моей жизни. Это была очень искренняя молитва. И мне казалось, что я кричала об этом на всю вселенную.
రష్యాలోని ఒక కృష్ణాలయం ఎంతో బాగుంది కదా! అందమైన వస్త్రాలను, ఆభరణాలను దేవుడి ప్రతిమలకు అందంగా, అద్భుతంగా అలంకరిస్తున్నారు. ఈ విదేశీ భక్తుల భక్తి విశేషాలు చూస్తుంటే ఎంతో ఆనందంగా ఉంది. దేవుడికి వింజామరతో సేవ చేస్తున్నారు. దేవుడిని దర్శించుకున్న ఆనందంతో వారి ముఖాలు ఎంతలా మెరిసిపోతున్నాయి. రష్యన్ భక్తులు, యుక్రెయిన్ భక్తులు దేవుడి భక్తిలో ఎంతగానో నిమగ్నమవుతున్నారు. నిశ్చల భక్తికి నిదర్శనంగా నిలుస్తున్నారు. ప్రపంచం అంతా తిరిగినా, ఎన్నో చోట్లకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మనిషి తన సొంత ఇంటికి చేరుకుంటే పొందే సంతోషం, తను తన ఇంటిలో ఉన్న ఆనందం దేనితో వెలకట్టలేనిది. అలా మనిషి ఎటో ఎటో తిరిగి ఎన్నో చూస్తూ అన్నిటినీ తెలుసుకున్నాక ప్రపంచంలో అన్నిటికన్నా గొప్ప ప్రదేశం దేవుడి ఆలయం అని తెలుసుకుంటున్నాడు. అలా ఈ విదేశీయులు కృష్ణాలయాలకు వస్తున్నారు. వందల్లో కాదు, వేలల్లో విదేశీయులు భక్తులుగా మారుతున్నారు. దేవుడి ముందు కూర్చుంటున్నారు. చేతులు జోడించి దేవుడిని మొక్కుతున్నారు. తలను నేలకు తాకించి దేవుడిని మనసారా ఆర్తితో వేడుకుంటున్నారు. తమ బాధలను, ఆనందాలను దేవుడితో చెప్పుకుంటున్నారు. వీరు భక్తి క్లాసెస్లో జాయిన్ అవుతున్నారు. భక్తి సెషన్స్ వింటున్నారు. మంత్రాలను నేర్చుకుంటున్నారు. భజనలు పాడటం తెలుసుకుంటున్నారు. వాయిద్యాలు వాయించడం నేర్చుకుంటున్నారు. దేవుడి చిత్రాలను చిత్రించడం నేర్చుకుంటున్నారు. తమ కోరికలను ఒక పేపర్పై రాసి దేవుడి ముందు పెడుతున్నారు. భక్తితో దేవుణ్ణి పూజిస్తున్నారు. భగవద్గీత క్లాసెస్ వింటున్నారు. భగవద్గీత శ్లోకాలను నేర్చుకుంటున్నారు. దేవుడి నుండి వచ్చిన అద్భుత గ్రంథాన్ని భగవంతుడి ప్రసాదంగా, పవిత్రంగా భావిస్తూ అందులోని ప్రతి అక్షరాన్ని చదువుతూ అర్థం చేసుకుంటున్నారు. విదేశీయులు భక్తి సంఘంలో చేరుతున్నారు. దేవుడి గురించిన కథలు వింటున్నారు. భజనలు చేస్తున్నారు. సంస్కృత మంత్రాలను నేర్చుకుంటున్నారు. ఆలయాలకు వస్తున్నారు. భక్తిలో దేవుడి ధ్యానంలో కొద్దిసేపు కూర్చుంటున్నారు. దాని వలన ఎంతో ప్రశాంతత కలుగుతుంది అని అంటున్నారు. కోపం, అసూయ, అశాంతి మాయమవుతున్నాయి. స్వర్గానికి దారి, ఆనందానికి మార్గం తెలుస్తుంది అంటున్నారు. సనాతన ధర్మాన్ని అనుసరిస్తున్న విదేశీయులు తమలో ఎంతో మంచి మార్పు కనిపిస్తుంది అని అంటున్నారు. ఇంకా అభివృద్ధి దిశగా అడుగులు వేస్తున్నామని మరియు కుటుంబంతో సంతోషంగా జీవితం సాగుతుంది అంటున్నారు. sanatana ధర్మం నిజమైన, శాశ్వతమైన పురాతన ధర్మం నేడు లక్షల్లో విదేశీయులను ఆకర్షిస్తుంది. ముఖ్యంగా సనాతన ధర్మంలోని యోగా, కర్మ, ధ్యానం, మంత్రాల జపం మరియు భగవద్గీత భావనలు వీరిని ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. sanatana ధర్మం మనిషికి జీవన విధానం నేర్పుతుంది. ఇది శాంతియుత ధర్మం. ఎవరిపైనా ద్వేషాన్ని ప్రచారం చేయదు. విశ్వంలో శాంతిని, ఆనందాన్ని వ్యాప్తి చేస్తుంది. ఈ విదేశీయులు చాలా తెలివైనవారు. యోగా వలన ఆరోగ్యం బాగుంటుంది అని, ధ్యానం వలన మానసిక శాంతి కలుగుతుంది అని తెలుసుకున్నారు.
ఇంకా దేవుడి నామజపం వలన మోక్షం కలుగుతుంది, ఆధ్యాత్మిక జీవనం వలన ప్రశాంతత, ఆనందం లభిస్తాయి అని, ముఖ్యంగా దేవుడి భక్తి వారికి ఎనలేని ధైర్యాన్ని కలిగిస్తుంది అని, భక్తుడిగా మారడం వలన వారిలో ఎన్నో మంచి అలవాట్లు, ధర్మ లక్షణాలు, నైతిక విలువలు కలుగుతున్నాయి అని తెలుసుకుంటున్నారు. ఆనందంగా, తృప్తిగా, హాయిగా జీవించే మార్గం sanatana ధర్మం చూపుతుంది అని తెలుసుకున్నారు. అందుకే sanatana ధర్మాన్ని స్వీకరిస్తున్నారు, సంతోషంగా అనుసరిస్తున్నారు. ధనవంతుడి కన్నా ధర్మాత్ముడు చాలా ఆనందంగా ఉండగలడు అన్న చిన్న విషయాన్ని, గొప్ప జీవిత సత్యాన్ని తెలుసుకున్న వారు ఎప్పుడు ఆనందంగా ఉండగలరు. విదేశీయులు మన ధర్మ గొప్పతనాన్ని, భక్తి మహత్యాన్ని తెలుసుకుంటున్నారు. మరి మనమేమో మరుస్తున్నాము. ఫ్రెండ్స్, మీరు కూడా ధర్మ మార్గంలో జీవించండి. కొంత సమయాన్ని దేవుడి భక్తిలో, భజనలో గడపండి. అందరూ బాగుండాలి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.